అవసరం, తక్షణ అవసరం మన మన ముందున్నది. ఈ నాయకత్వం, వివిధ నాయకత్వాలు వారి వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ పదవుల కోసం అనేక సంఘాల రూపంలో వెలువడ్డాయి. అవన్నీ కూడా వదిలేసినట్లయితేనే మనం సమ సమాజాల కోసం, ఈ సం పంపిణీ, ఆస్తి సంపద పంపిణీ కోసం అవకాశం ఉన్నది. ఒకవైపున ఈ మూఢనమ్మకాలు, ఒకవైపున ఈ విచ్చలవిడితనము, అసలు ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా చేస్తున్న నాయకులు, వీళ్ళందరినీ మనం ఎదుర్కోవాలంటే ఒకటే లక్ష్యంగా అన్నీ ఒక తాటికి వచ్చి పోరాడి మనం అందరూ సంపద, దేశ సంపదని అందరూ సమానంగా పంప పంపిణీ చేయాల్సిన పద్ధతిలో మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు ఇక్కడ జన విజ్ఞాన వేదిక తరఫున మేము రావడం జరిగింది. ఈ రాజ్యాంగం గురించి నాయకులకు కూడా తెలియని పరిస్థితి, ఈ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటో తెలియని పరిస్థితి. సంపాదించుకుంటున్నారు, డబ్బులు కుమ్మరిస్తున్నారు, పైసలు కుమ్మరిస్తున్నారు, ఎలక్షన్లో గెలుస్తున్నారు, మంత్రి పదవులు సంపాదిస్తున్నారు. ఎవరు ఏ పార్టీ కూడా తెలియని పరిస్థితి. రాజకీయ అస్థిరత ఉంది, విచ్చలవిడిగా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, విచ్చలవిడిగా దోపిడీ జరుగుతున్నది. ఇవన్నీ కూడా మనం ఏకతాటిపై వచ్చి పోరాడి మనం అన్ని శక్తులు ఒకటైతే మాత్రం మనం ముందుకు వెళ్తాము. మరి అవకాశం కల్పించినటువంటి రావూరి గారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.
Krishnaiah గారికి ధన్యవాదాలు. మన ప్రస్తుతం ఉన్న పార్లమెంటు సభ్యుల్ని కనుక బ్యాక్గ్రౌండ్ కనుక పరిశీలిస్తే ఎంతమందికి ఈ కాన్స్టిట్యూషన్ గురించి తెలుసు? అసలు పార్లమెంట్లో చర్చ అనేటువంటి జరుగుతూ ఉందా? ముందుకెళ్తున్నామా, వెనక్కి వెళ్తున్నామా? ఈ రాజ్యాంగ వ్యవస్థలు పనిచేసేటువంటి పరిస్థితి ఉందా? ఈ అంశాలన్నీ క్లుప్తంగా మన ముందుంచారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు చందు నాగేశ్వరరావు గారు, జన సాహితీ కార్యదర్శి, వారిని వచ్చి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి.
మిత్రులారా, రావూరి శివకృష్ణ తను వయసుకు చిన్నవాడే కానీ అన్ని వయసుల నడుమ ఒక సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నాడు. తెనాలి పట్టణానికి, తెనాలిలో ఉండే వివిధ ప్రజా సంఘాల సారథులకి తను వారధిగా పనిచేస్తున్నాడు. తనకి ఒక మంచి లక్షణం ఏంటంటే తెలియనిది తెలుసుకుంటాడు, తెలిసింది అందరితో పంచుకుంటాడు. తెలియనిది తెలుసుకుంటే తెలియని తొలి మెట్టురా, తెలిసిన దాన్ని దాచుకుని నీ తెలివి తెల్లారినట్టురా నా స్లోగన్ అది. దానిలో కృతకృత్యుడు అవుతున్నాడు, అవుతూ ఉన్నాడు. ఇంకా కావాలని చెప్పి కూడా మనందరం కోరుతున్నాం. నిజానికి మిత్రులారా, ఈవేళ ప్రత్యూష సుబ్బారావు గారు ఇంకా మిత్రులు మాట్లాడతారని చెప్పి విందామని చెప్పి, అలాగే తను గృహ పరిచయం, ప్రవేశమే కాదు గృహ పరిచయం ఉన్నటువంటి కార్యక్రమాల్లో మనం శివకృష్ణ ఎక్కడ ఉంటాడు అంటే తన ఇల్లు ఇక్కడ, తన విలాసం ఎక్కడ అని చెప్పి తెలుసుకోవడం కోసం అని చెప్పి నిజంగా ఇది ఏర్పాటు చేసిన సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఇది. సంతోషం. అదే సందర్భంలో దీనికి ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి అనేది కూడా బ్యానర్ మీద కూడా రాశారు. ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే అంటే ఒక ఒకనొక ఒరవడిలో పోతున్నటువంటి దీనికి భిన్నంగా ప్రత్యేకమైనటువంటిది, ప్రజలకి దగ్గరగా ఉన్నటువంటిది, ఆ ప్రజా సంస్కృతికి ఒకనొక వేదికగా దీన్ని కల్పించారు. చాలా సంతోషం, అభినందించాల్సిందే. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది గృహ పరిచయ వేదిక. ఈ తన అడ్రస్ ఎక్కడో తెలియదు, తర్వాత ఎక్కడన్నా తెలుసుకోవాలంటే అవకాశం రాదు. గృహప్రవేశానికి ఒక సంప్రదాయం ఉంది, నలుగురికి పిలిచి పరిచయం చేయటం, వధువులైతే పరిచయం అంటాం, ఇక్కడ గృహ గృహ పరిచయం అంటున్నాను నేనైతే. ఆ విధంగా నలుగురికి భోజనాలు పెట్టుకోవడం, ఆ తరువాత అందరూ తన అనుభవాల్ని తమ పరిస్థితుల్ని పంచుకోవడం, ఇది ఇక్కడ సందర్భం. అయితే ప్రజా సంఘాలు అన్నటువంటి దానికి చాలా విస్తృతమైన అర్థం ఉంది. ప్రజలు అసలు ప్రజలంటే ఎవరు? ప్రజలు అంటే నూటికి తొంభై మంది ప్రజలు. నూటికి తొంభై మంది ప్రజల యొక్క సంస్కృతే నిజానికి ప్రజా సంస్కృతి. కానీ ఈవేళ నూటికి పది మందిగా ఉన్నటువంటి వారి సంస్కృతే సమాజం మీద రుద్దపడుతుంది. దాన్నే సంస్కృతిగా ప్రచారం జరుగుతుంది. దాన్నే తెలుసో తెలియకో మనందరం తలంచి అనుసరిస్తున్నాం. కానీ దీనికి భిన్నంగా ప్రత్యామ్నాయంగా ప్రజా సంస్కృతి కోసం ఇదిగో ఇలాంటి వేదికని ఏర్పాటు చేసి, ఇంకోటి ఏంటంటే బలహీనతలకు మించిన బలమైనది కానరాదు, బలవంతులు ఇవే బలహీన పునాదులపై బల బలపడుతుంది.
ప్రముఖ చరిత్రకారిణి రొమిలా థాపర్ ఒక మాట అంటుంది, what is an India అంటే India is an evident of Hinduism, Sikhism, Jainism, Buddhism, Parsism, Islamism. భారతదేశం అంటే అన్ని మతాల సమాహారం, ఇది ఏదో ఒక దేశానికి సంబంధించింది, ఒక మతానికి సంబంధించింది కాదు అని చెప్తుంది. కాబట్టి ఈరోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దేశం దేశంగా ఉండాలి. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన అల్ప అబల కర్షక కార్మిక శ్రామిక వర్గాలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని చెప్పి కోరుకునేటటువంటి ఒక భావజాలం కలిగినటువంటి వాళ్ళు ఒక పక్కన ఉంటే.
పొద్దున్నే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పెద్దలందరూ నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, ఈ దేశం కొంతమందికి స్వర్గధామమే, ఈ దేశం అతను చెప్తున్నటువంటి దేశం, ఈ దేశం కొంతమందికి స్వర్గధామమే, ఈ దేశం అవినీతి పరులకి స్వర్గధామమే, ఈ దేశం కులం పేరుతో మతం పేరుతో మనుషుల్ని విడగొట్టి రాజకీయాలు రాజ్యాధికారం నిలబెట్టుకునే వాళ్ళకి స్వర్గధామమే, ఈ దేశం నా దేశం అగ్ని పునీత సీత అన్నాడు. ఈ దేశం ఇప్పటికీ కొన్ని లక్షల మంది ఆడపిల్లలు ఎక్కడున్నారో తెలియకుండా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ దేశం దీన్ని కొంతమందికి స్వర్గధామంగా మార్చుకుంటున్నారు. ఈ దేశం కొంతమందికి నరకమే. ఈ దేశం అనేక మందికి, ఈ దేశంలో ఉన్నటువంటి నూటికి అరవై శాతం మనుషులకి ఒక నరకప్రాయంగానే ఉంది. ఆ నరకప్రాయం నుంచి బయటికి రావాలంటే ఆ నరకప్రాయంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలు, కనీసం తినటానికి తిండి లేని ప్రజలు, ఉండటానికి ఇల్లు లేని ప్రజలు, మాట్లాడటానికి అవకాశం లేనటువంటి ప్రజలు ఒక చోటకు వచ్చి శక్తివంతంగా మారటం తప్ప ఈ దేశం అత్యున్నతమైనటువంటి స్థాయిలోకి పోతుందని నేనైతే అనుకోవటంలా. దానిలో భాగంగా శివకృష్ణ చేసినటువంటి రోల్ మోడల్ ఒక ప్రయోగం, ఎవరినైనా కలుపుకుపోవటం, కలిసి రావటం, కలుపుకుపోవటం, కలిసి నడవటం చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. పెద్ద పెద్ద సూత్రాలు చెప్పేవాళ్ళు కూడా పక్కింటి వాళ్ళని కూడా కలుపుకోవటంలా పెద్ద పెద్ద సూత్రాలు చెప్తా ఉన్నారు. నేనైతే ఒక సైకాలజిస్ట్ గా నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ పెద్ద పెద్ద సూత్రాలు చెప్పే వాళ్ళకి పెద్ద ఈగోలు ఉంటున్నాయి. ఆ ఈగోల్ని తలకాయ ఉంచుకొని ఖచ్చితంగా మనం కలిసిపోయి ముందుకు పోవాలి అనేటువంటిది నాకున్నటువంటి ఆలోచన. శివకృష్ణ సెలవు కప్పండి, కప్పండి సార్. సార్ మీరు కూడా ముందు ఎవరు? పర్లేదు పెట్టుకున్నా. ఇద్దరు కలిపి ఒకటి కాదండి, వేరు వేరు కదా, వేరు వేరు కాదు. మళ్ళీ వాళ్ళు సరిగ్గా అప్పుడు శివశంకర్ తిప్పి కప్పు, రివర్స్ కప్పుతున్నావు అంతేనా? రైట్ రైట్ ఓకే ఇవ్వండి, రెండు పుస్తకాలు ఇవ్వండి శివశంకర్. కుమార్ ఇక్కడ ఆయన పిలిస్తే ఇక్కడ ఇవన్నీ నిలబడి ఆర్గనైజ్. డిఎస్ఎన్ గారు ఒక్క నిమిషం ఇక్కడ రండి సార్. చాలా కప్పండి.
తర్వాత నాగార్జున గారు, అట్లాగే డాక్టర్ కృష్ణయ్య గారు. నాగార్జున గారు నెక్స్ట్. ఆ పుస్తకం అనే ఇవ్వండి సార్. నిలబడండి, ఇవ్వండి ఇచ్చారా? తర్వాత సదాశివరావు గారు, రాజన్న, రాజు గారు కూడా రావాలి. తర్వాత రమేష్ గారు, రమేష్ గారు, ప్రసాద్ గారు. ఇక్కడ కూర్చున్న అందరూ మాకెందుకు అనుకునే బ్యాచే. ప్రత్యామ్నాయం అంటే ఏదో ప్రత్యామ్నాయం ఉండాలి కదా. రైట్. సుధాకర్ ఎక్కడ ఉన్నాడు? సుధాకర్ అన్న రైట్. ఇద్దరిద్దరు విజయ్ గారను మన పెద్ద ఆయన పెద్ద ఆయన వచ్చాడు, కూర్చోబెట్టి. విజయ్ గారు వీళ్ళిద్దరు కంప్లీట్ చేయమని పేర్లు చెప్పాలి కాదు. మన చిష్టి అను చిష్టి గారు కాను భలేవాడేనే. బొకేలు బొకేలు నెక్స్ట్ ఆయన ఇట్లా అనుకో, ఇక్కడికి వచ్చి ఇట్లా అనుకో. ఇంకా పెద్దలందరికీ దాదాపు ఇప్పుడు మాట్లాడిస్తా. Thank you. ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న
దేవత లేదురా, దాని శక్తి లేదురా, దేవుడు లేడురా, వాడి మహిమ లేదురా, దేవత లేదురా, వాడి శక్తి లేదురా. అరే అరే కులాలు లేవురా, మతాలు లేవురా. అరే అసలు ఏమిటిరా, ఎంకన్నేందిరో, ఏ సయ్యేందిరో, నడు మళ్ళా ఏందిరో, అయ్యప్పేందిరో, దేవుడు లేడురా, వాడి మహిమ లేదురా. ఇదే నా సమగ్ర సామాజిక విప్లవం.
కూర్చోండి సార్. రమేష్ గారు రండి, తీసుకో, అవి ఇవ్వండి వచ్చారు. రండి సార్. ఓకే సార్, కొంచెం గట్టిగా తప్పట్లు కొట్టండి.
దాన్న విశ్వనాథుడే మంచి పేరు చెప్పాడు ఇందా నుంచి. జాషువా గారిని గుర్తు చేశాడు. ఆ ఇతను కూడా విశ్వనాథుడే. దా చంద్రనాగేశ్వర గారు కొంచెం నిలుచోండి. Thank you. సెలవు కప్పండి నా రమేష్ గారు. ఆ కప్పండి, మీరు కూడా కప్పండి. ఓకే. ఇతను ఇందాక చాలా మంది పెద్దలు చెప్పారు. ఏది బాబు ప్రసాద్ గారు వాళ్ళ సతీమణి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నా. పర్లేదు. దానికి ఈ కార్యక్రమంలో చివరి భాగంగా మన కరీముల్లా గారు.
అలాగే పుస్తకాలతో కూడా సత్కరిస్తున్నారు. సుబ్బారావు గారికి కరతాళ ధ్వనులు అంటే నచ్చవు, అందుకని అందరూ కూడా ఒకసారి గట్టిగా.
వ్యక్తి మన రావుల శ్రీకృష్ణ గారు. మరి అతను గొప్ప చదువు చదువుకోలే, టెన్త్ క్లాసు మరి ఇంటర్మీడియట్ అంత తెనాలి ప్రాంతంలో జరిగింది, డిగ్రీ కూడా ఓపెన్ లో రాశాడు. కానీ మనిషి సమాజం గురించి ఆలోచించాలంటే కావాల్సింది విశాలమైనటువంటి హృదయం. ఆ విశాలమైనటువంటి హృదయం అందరూ బాగుండాలి అనేటువంటి ఉద్దేశం నుంచి మొదలవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రధానంగా చెప్పాలంటే ఈ ప్రజా ఉద్యమాలు, ఉద్యమ సంఘాలు, ఉద్యమ పరిచయ వేదికకి మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ డెబ్బై ఎనిమిదవ సంవత్సర మరి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు.